హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధ దేవాలయం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం సింగరకొండ. ఈ సింగరకొండ దేవస్థానం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లాలోని అద్దంకి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలోను, మన ఒంగోలు నుండి నలభై కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి వస్తే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు కొండ కోణాలతో ప్రకృతి రమణీయతతో అలరారుతూ పవిత్ర భవనాసి చెరువు ఒడ్డున దక్షిణాముఖుడై స్వయంభూగా వెలసి ఉన్నారు. ఈ దేవస్థానం చరిత్రకు సంబంధించి అనేక గాథలు ప్రచారంలో ఉన్నవి. సుమారు నూట యాభై సంవత్సరాల క్రిందట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతూ ఉండగా తేజోసంపన్నుడైన ఒక యోగీశ్వరుడు కొండ దిగువన భవనాశి చెరువున ఒడ్డున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహమును ప్రతిష్ఠించి అదృశ్యమైనాడు అని ఈ అద్భుతాన్ని కొండపై నుండి చూచిన వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించి పూజించారు. అప్పటి నుండి సింగరకొండలో వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం దివ్య భవ్య క్షేత్రమై విరాజిల్లుతూ శ్రీ స్వామివారి పిలిస్తే పలికే దైవంగా, భక్తుల పాలిట కల్పవృక్షంగా, భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తూ భక్తులచే విశేషంగా పూజలు అందుకొనుచున్న ఈ సింగరకొండ క్షేత్రంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు క్షేత్రాధిపతిగా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడుగా పూజలు అందుకుంటూ ఉభయ దేవతా క్షేత్రంగా వెలసిల్లుతూ ఉంది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ప్రతినిత్యం అభిషేక త్రికాలార్చనలు, నిత్య కైంకర్యాలు పొందుతూ ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా అభివృద్ధి చెందింది. గత అరవై ఐదు సంవత్సరాల నుండి శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి తిరునాళ మహోత్సవములు మరియు హనుమత్ జయంతి, హనుమత్ వ్రతము, ప్రతి మాసంలో విశేష పూజా కార్యక్రమములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నవి. ప్రతి హోళీ పండగకు మూడు రోజుల తిరణాల అత్యంత వైభవోపేతంగా జరుగును. ఇవే కాక ప్రతి మాసంలో ప్రతి పౌర్ణమి రోజున లక్ష తమలపాకులతో పూజ, మాసంలో ప్రతి అమావాస్య రోజున అరటి పండ్లతో పూజ, భక్తులు కోరిన రోజులలో మాన్యుసూక్త పారాయణ, మాన్యుసూక్త హోమము మరియు ఆయుష్య హోమము యాగశాలలో నిర్వహించబడును. hanuman జయంతికి, hanuman వ్రతమునకు మాలధారణ, మండలంలో దీక్షలు నలభై రోజుల ముందు ఇవ్వబడును. ఇవే కాకుండా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు నిత్య అన్నప్రసాదం ఏర్పాట్లు రెండు వేల ఒకటి మే నెలలో పదిహేడవ తేదీ నాడు హనుమత్ జయంతి సందర్భంగా మొదలుపెట్టారు. ప్రతి మంగళవారం, శనివారం నూట యాభై మంది భక్తులకు, మిగతా రోజుల్లో యాభై మంది భక్తులకు అన్నప్రసాద వితరణ ఇక్కడ జరుగును. సింగరకొండలో ఈ దేవాలయాలే కాకుండా అయ్యప్ప స్వామి దేవాలయం, శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, శ్రీ గాయత్రి మాత ఆలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కాలభైరవ విగ్రహం ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నూతనంగా గర్భాలయ గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది.